తగ్గినట్టే.
గ్రామస్తులందరూ ఏం చెప్తున్నారు మరి?
సంతోషం అంటున్నారు సార్.
సంతోషం ఉన్నది, సంతోషం ఉన్నది.
సంతోషమే.
అంటే చేతులు బాగా నొప్పి వచ్చేటివి సార్.
అంటే దంచి దంచా?
అవును సార్, దంచి దంచి బాగా కష్టపడేటాం సార్ మేము. ఇప్పుడు మిల్లు వచ్చింది సార్, మాకు సంతోషం.
తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ రాళ్లపురం గ్రామంలోని పథకానికైతే శ్రీకారం చుట్టారు. మనం
ఇవి సార్ రాళ్ళపురం నుంచి మరి కొంచెం సపోర్ట్.
సార్, ఇప్పుడు దీనికోసం ఎంత ఖర్చు చేశారు?
సో మొత్తం కూడా almost like fifty lakhs plus ఖర్చు చేయడం జరిగిందండి. టూ.
ఈ ఇరవై గ్రామాలు కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు. ఈ ఆపరేషన్ కగారు జరుగుతున్న నేపథ్యంలోనే తెలంగాణ మావోయిస్టు పార్టీకి మీరు ఏం చెప్తారు? మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని ఆదివాసీలను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లడమే లక్ష్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు అయితే అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలను సెలెక్ట్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకైతే మినీ రైస్ మిల్ని అయితే అందజేస్తున్నారు. ఒక్కో మినీ రైస్ మిల్కి దాదాపుగా రెండు లక్షల యాభై వేల రూపాయల నిధులు ఖర్చు చేసి ఆ గ్రామాలను అయితే మిల్లులను అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతానికి మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లమంలో ఉన్నటువంటి రాలాపురం అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామం మొత్తం పూర్తిగా వలస ఆదివాసీ గ్రామం. గతంలో మావోయిస్టుల కదలికలు ఉన్న గ్రామం. ఇప్పుడైతే కదలికలు చాలా వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకి ఆ మినీ రైస్ మిల్ని అయితే ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు అయితే అందజేశారు. ఈ పథకం కూడా తెలంగాణ రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా అయితే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అయితే అందజేస్తున్నారు. పోలీసులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని ఆదివాసీలకు వెసులుబాటు కలిగించేసి వాళ్ళకు కూడా కొంత ఉపయోగకరంగా ఉండేందుకు మినీ రైస్ మిల్ని అయితే ఏర్పాటు చేసి మనం చూడొచ్చు. అదే మినీ రైస్ మిల్. ఆ మినీ రైస్ మిల్కి దాదాపుగా రెండు లక్షల యాభై వేల రూపాయలని ఖర్చు చేశారు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఆ మినీ రైస్ మిల్లోని వడ్లు పోసినమ్మటే బియ్యంగా వస్తాయి. అదే బియ్యాన్ని మరొక దాంట్లో పోస్తే వెంటనే పిండిగా వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ ఆదివాసీలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఇలాంటి ఆ మినీ రైస్ మిల్ పెట్టామని చెప్తున్నారు. ఇప్పటికీ ఇలాంటివి ఈ చర్ల మండలంలోనే మొట్టమొదటిసారిగా ఇరవై గ్రామాలకైతే ఈ అందజేశారు. ఈ ఇరవై గ్రామాలు కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు. దాంతోపాటుగా వలస వచ్చిన గ్రామాలు, అంటే గతంలోనే ఆ సల్వాజుడుం ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన వారు ఇక్కడైతే స్థిరపడ్డారు. వాళ్ళందరికీ ఉపయోగకరంగా ఉండేందుకైతే ప్రస్తుతానికైతే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు అయితే ఆ మినీ రైస్ మిల్ అనేది ఏర్పాటు చేశారు. మినీ రైస్ మిల్ వల్ల కూడా ఇక్కడ ఆదివాసులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ గతంలోనే వీళ్ళు ఒడ్లు పట్టుకోవాలని అంటే దాదాపు పట్టణ ప్రాంతానికి వెళ్ళాలి, కొంత రహదారుల సౌకర్యం ఉండదు, ఆ తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందుకనే వాళ్ళు పట్టణ ప్రాంతానికి వెళ్ళలేకుండా స్థానికులే ఇక్కడ అందరూ కలుసుకొని వడ్లని కూడా బియ్యంగా మార్చుకునే ప్రక్రియ జరుగుతుందని అయితే ఇక్కడైతే ఈ మినీ రైస్ మిల్ని అయితే ఏర్పాటు చేసి ఒకసారి మనం కూడా చూద్దాం మినీ రైస్ మిల్ని. మరికొద్ది నిమిషాల్లో కూడా జిల్లా ఎస్పీ అయితే ఈ స్కీమ్ను ప్రారంభించ ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం చూడొచ్చు, దాంట్లో చూసుకుంటే దాంట్లో మనం వడ్లు పోసుకుంటే మొత్తం కూడా బియ్యం కింద వస్తాయంట. మళ్ళీ యువతల దాంట్లోని మనం అయ్యే బియ్యాన్ని పోసుకుంటే ఆ పిండిగా వస్తుందని చెప్పని అయితే ఇప్పటికైతే పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ఇంకొకటి కూడా మనం చెప్పుకుంటే ఈ ప్రాంతంలో మొత్తం కూడా అని అందరూ ఆదివాసీలు కూడా కేవలం కరేత సాగు చేస్తారు. అంటే ఇంకొక పంటకి ఇక్కడ ఆస్కారం ఉండదు. కేవలం వడ్లని కేవలం ధాన్యాన్ని మాత్రమే పండిస్తారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి పట్టణ ప్రాంతాలకు ఆ వడ్లను తీసుకెళ్తారు. తీసుకెళ్లే క్రమంలోనే తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రహదారి సౌకర్యాలు ఉండవు కాబట్టి వాళ్ళకి ఇలాంటి మీ రైస్ మిల్లు అందజేస్తే ఇక్కడే వాళ్ళు పిండి వడ్లు పట్టుకోవడంతో పాటుగా కొంత వాళ్ళకి శ్రమ ఖర్చుతో పాటు కొంత నిధులు కూడా ఆదా అయితే అయితే పోలీసులు ఈ ఈ స్కీమ్లు అయితే ప్రారంభించారు. ఇప్పుడు మావోయిస్టు ప్రభావిత ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకుంటే ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు అటు ములుగు జిల్లాలోనే ఇప్పటివరకు అయితే మావోయిస్టుల కదలికలతో పాటు కొంత అలజడి ఉన్న వాతావరణం ఉంది. అట్లాంటిది ఇప్పుడు మొదటిసారిగా ఎక్కువగా ఉన్నటువంటి చర్లమండలంలోని మావోయిస్టుల కదలికలు ఉండేవి. ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా ఈ ఆపరేషన్ కగార్ స్టార్ట్ అవడం, అంతకుముందు కొన్ని ఘటనలు జరగడంతో చాలా వరకు ఇక్కడ మావోయిస్టుల కదలికలు తగ్గాయని చెప్పుకోవాలి. ఇప్పుడైతే ఆ చర్లమండలంలోని కేవలం ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంటే మావోయిస్టుల ఆ కదలికలు ఉన్నాయని మనం చెప్పుకోవాలి. ఇదే నేపథ్యంలోనే ఇక్కడ ఆదివాసీలకు ఉపాధి చూపించడంతో పాటుగా వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు భాగంగా అయితే ప్రభుత్వం అయితే ఈ మినీ రైస్ మిల్ని అయితే ఏర్పడేసింది. మనం చూడొచ్చు, ఇక్కడైతే ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత జిల్లా ఎస్పీ అయితే ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి అడవిలో పడి ఎస్పీ కూడా మోటార్ సైకిల్ మీద ఈ ప్రాంతానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చి ఇప్పుడు కార్యక్రమాన్ని అయితే వీళ్ళైతే ప్రారంభిస్తున్నారు. ఇంకొకటి కూడా మనం చూసుకుంటే ఒకసారి మనం ఈ గ్రామాన్ని కూడా మీకు నేను చూపిస్తాను. ఇది మొత్తం రాళ్ళాపురం అనే గ్రామం, వలస ఆదివాసీ గ్రామాన్ని చెప్పుకోవాలి. దాదాపుగా ఇక్కడ ఎనభై నుంచి తొంభై కుటుంబాలు అయితే జీవనం సాగిస్తున్నాయి. వీళ్ళకి వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉండదు. చూడొచ్చు మనం, సోలారే వీళ్ళకి. ఆ సోలారు నుంచి వచ్చే విద్యుత్ ద్వారా ఇక్కడ మోటార్లు ఆ తిరిగి ఈ తర్వాత ఇక్కడ నుంచి వాటర్ అయితే వీళ్ళకి ఇళ్ళకి అయితే సప్లై అయితే ఉంటుంది. అంటే నాణ్యమైన వాటర్ అయితే కాదు, కేవలం బోర్ నుండి వచ్చే వాటర్ మాత్రమే వాళ్ళకైతే ఈ ప్రాంతంలోనైతే తాగునీరు అందే అవకాశం ఉంది. ఇలాంటి ప్రాంతాలు ఇలా ఇలాంటి ఇంటీరియర్ లాంటి ప్రాంతాలను అయితే ఇప్పుడు సెలెక్ట్ చేసుకొని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు అయితే ఒకంత ముందడుగు వేశారని మనమైతే చెప్పుకోవాలి. ఇక అంటే స్థానికులు కూడా మినీ రైస్ మిల్ పెడుతుండటంతోనైతే ఒకంత ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటుగా ఇదే గ్రామానికి రహదారి లేదు. ఈ రహదారి ఏర్పాటు చేసేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ రోహిత్ రాజ్తో పాటుగా ఆ చర్ల సీఏ రాజు వర్మ, దాంతోపాటు ఎస్ఐ నర్సిరెడ్డి, మరో ఎస్ఐ కేశవులు కూడా ఎంతో శ్రమించారని చెప్పుకోవాలి. ఈ ప్రాంతాల ఇక్కడ నుంచి దాదాపుగా ఒక ఐదారు కిలోమీటర్లు అయితే రహదారి కూడా ఉండదు. మనం ఫారెస్ట్లో జర్నీ చేయాలి. ఆ ప్రాంతంలో సొంత ఖర్చులతోనైతే వాళ్ళైతే కొంతవరకు మట్టి పోసి రహదారిని అయితే ఏర్పాటు చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఇంతటి ఇలాంటి ప్రాంతాల్లోని ఇప్పుడు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోని ఎలాంటి అభివృద్ధికి నోచుకోని ప్రాంతాల్లోని ఇప్పుడు ఈ మినీ రైస్ మిల్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. మినీ రైస్ రైస్ మిల్ని ఏర్పాటు చేయడం వల్ల ఆదివాసీలకు కొంత ఆదాయంతో పాటుగా వాళ్ళకు కూడా కొంత శ్రమ ఖర్చు శ్రమ తగ్గడంతో పాటుగా కొంత వాళ్ళ అభివృద్ధి పదంలో వెళ్తారని అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు మనతో పాటుగా జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మినీ రైస్ మిల్కి సంబంధించిన వివరాలు సార్ చెప్పండి. ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఈ మినీ రైస్ మిల్ ఎన్ని ఏర్పాటు చేశారు?
సో మనకు లాస్ట్ టైం ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ మనము ఈ ఇంటీరియర్ విలేజెస్ విజిట్ చేసినప్పుడు ఇక్కడ మినీ రైస్ మిల్స్ ఏర్పాటు చేయాలని ఒక రిక్వెస్ట్ మాకు వచ్చిండే. సో దానికి అనుగుణంగా వీళ్ళకు ఎటువంటి మిషనరీ ఇస్తే వాళ్ళకు యూజ్ అవుతుందనే దాంట్లో ఆలోచించి ఈరోజు ఈ మినీ రైస్ మిల్స్ ఇదేంటంటే వడ్లు బియ్యంగా మారుతుంది. అదేవిధంగా ఏదన్నా పొడి చేసుకోవాలన్నా కూడా మిరపకాయలు కానివ్వండి ఏదైనా కూడా వాళ్ళకు చాలా ఉపయోగకరం. ఇదివరకు దీని అవసరం కోసం వీళ్ళు చర్ల వరకు వెళ్ళాల్సిన అవసరం ఉండేది, ఇప్పుడు ఇక్కడనే చేసుకోవచ్చు. ఇటువంటి మేము చర్ల మండలంలో ఒక ఇరవై ప్రొక్యూర్ చేయడం జరిగింది. వివిధ గ్రామాలలో ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు దీనికోసం ఎంత ఖర్చు చేశారు?
సో మొత్తం కూడా almost like fifty lakhs plus ఖర్చు చేయడం జరిగిందండి. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇది మిషనరీ, అంతేకాకుండా వీటిని కాపాడుకోవడానికి కూడా షెడ్, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఇవన్నీ కూడా మోర్ దెన్ ఫిఫ్టీ ల్యాక్స్ చర్ల మండలంలో ఖర్చు చేయడం జరిగింది.
ఇప్పుడు మనం ఇది ఏర్పాటు చేసాం, మొత్తం అది మెయింటెనెన్స్ ఎట్లాగా అయిపోయింది?
అదే అండి, వీళ్ళకి ఏంటంటే రెగ్యులర్గా కూడా విలేజ్ వాళ్ళకే ఈ రెస్పాన్సిబిలిటీ ఇస్తున్నాము. వాళ్ళకు కూడా ఏదైతే ఆ మిషనరీ సంబంధించిన ఉన్నారో వాళ్ళు వచ్చి వీళ్ళకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా లోకల్ పోలీస్ను కాంటాక్ట్ చేస్తే ఆ సంబంధిత ఇండస్ట్రీ తోటి రెక్టిఫై చేయగలుగుతాం.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగానే మీరు ఇది మీరు మినీ రైస్ మిల్ అయితే ఏర్పాటు చేశారా? ఇంకే స్టేట్లోని ఇంకెక్కడన్నా వీటిని ఏర్పాటు చేశారా? మొదటికి ఇక్కడేనా?
లేదండి, ఫస్ట్ టైం మనము ఇక్కడనే. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది కూడా లోకల్స్ ఇష్టానుసారంగా ఉంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారన్న ఉద్దేశంతో వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉందని చెప్పడంతో ఆ రకంగా ఇది ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
సో దాంతోపాటుగా ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే నక్సల్స్ కదలికలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడండి as of now everything is under control అండి. మీరు కూడా చూస్తున్నారు, ఈ సంవత్సరంలోనే దాదాపు రెండు వందల ఎనభై మంది నక్సల్స్ మన జిల్లా వాళ్ళు కావచ్చు, బీజాపూర్ సుక్మా జిల్లా వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి లొంగిపోయారు. వాళ్ళకి ఏంటంటే ఏదైతే తెలంగాణ ప్రభుత్వం తరఫు నుంచి కల్పిస్తున్న పునరావాస ఏవైతున్నాయో twenty five thousand immediate cash relief, అదేవిధంగా ఏదైతే ఫోర్ ల్యాక్స్ వన్ ల్యాక్ వాళ్ళ క్యాడర్ను బట్టి చెక్స్ ఇమీడియట్గా within one week ten days ఇస్తున్నాం కాబట్టి ఇన్స్పైర్ అయ్యారు. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు నక్సల్స్ రిలేటెడ్ ఐడియాలజీ ఏదైతుందో అవుట్డేటెడ్ ఐడియాలజీ అయింది కాబట్టి పబ్లిక్ కూడా ఎవరు సపోర్ట్ చేయట్లేదు.
మన దగ్గర నుంచి ఇప్పుడు ఇంకా మావోయిస్ట్ పార్టీలు ఎంతమంది పనిచేస్తున్నారు?
ఆల్ ఓవర్ స్టేట్ నుంచి మనము చూసుకుంటే టోటల్ ఇప్పుడు మనకు ఎయిటీ సెవెన్ తెలంగాణ వ్యాప్తంగా కూడా, దాంట్లో పన్నెండు మంది సీసీ మెంబర్స్ కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు. సో బట్ మన జిల్లాలో మాత్రం ఇప్పుడు వాళ్ళ ప్రజెన్స్ పెద్దగా ఏం లేదండి.
ఫైనల్గా ఇప్పుడు ఛత్తీస్గఢ్లో కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి ఏఓబి కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఆపరేషన్ కగార్ అయితే ఛత్తీస్గఢ్లో నడుస్తుంది. ఫైనల్గా ఇప్పుడు దండకారణ్యంలో కావచ్చు, తెలంగాణ మావోయిస్టు పార్టీ తమ కార్యకలాపాలను అయితే కొనసాగిస్తుంది. ఈ ఆపరేషన్ కగార్ జరుగుతున్న నేపథ్యంలోనే తెలంగాణ మావోయిస్టు పార్టీకి మీరు ఏం చెప్తారు?
తెలంగాణ ప్రభుత్వం ఎన్కౌంటర్ల కంటే ఎక్కువ కూడా సరెండర్ పాలసీ మీద మేము ఫోకస్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే మీరు చూసుకుంటే ఇంతకుముందు ఫిగర్స్ చెప్పినట్టు కూడా సరెండర్స్ మన దగ్గర ఎక్కువ జరుగుతున్నాయి. బట్ అలా అని ఇక్కడ తెలంగాణకు వచ్చి ఏదన్నా హింసకు పాల్పడితే మాత్రం ఉపేక్షించేది లేదు. దానికి సంబంధించింది సెక్యూరిటీ ఫోర్సెస్, జిల్లా పోలీస్ కావచ్చు, ప్రత్యేక బలగాలు కావచ్చు, సిఆర్పిఎఫ్ అధికారులు అందరం కూడా మేము అప్రమత్తంగా ఉన్నాము. మన బార్డర్ ఏరియాస్ ఏవైతే క్యాంప్స్ ఉన్నాయో వాళ్ళు కూడా అలర్ట్గా ఉన్నారు. అటువంటివి మన జిల్లాలో, మన తెలంగాణలో దానికి తావులేదండి.
ఇది జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ అయితే మనకు చెప్తున్నారు. ఇక్కడ అటవీ గ్రామంలోని ఒక మినీ రైస్ మిల్ని అయితే ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మావోయిస్టుల కదలికలు కదలికలు పూర్తిగా తగ్గిపోయాయని అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికి మనం ఒకసారి స్థానికులతో కూడా మాట్లాడదాం. మినీ రైస్ మిల్లు వల్ల వాళ్ళు కలిగే ఉపయోగాలు అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోనే చాలామంది ఆదివాసీలు వలస వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా వరకు కూడా కరేత మీదే ఆధారపడుతుంటారు. కరేత నుంచి వచ్చిన వడ్లనైతే దంపుడు బియ్యంగా అయితే తీసుకుంటారు. ఇప్పుడైతే మిల్లులు వచ్చాయి కాబట్టి, అంటే పోలీసులు శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ మినీ రైస్ మిల్లు వచ్చాయి కాబట్టి వాళ్ళకింత దంపే, అంటే ఆ రోట్లో వేసే దంపే భారం అయితే తగ్గుతుంది. మనం చూడొచ్చు, ఇగో అక్కడే మనకు రైస్ మిల్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం ఈ వెనకు ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఈ ఇంటి వెనక చాలామంది కూడా ఆ దంపుడు బియ్యాన్ని అయితే దంపుతున్నారు. ఒకసారి మనం చూద్దాం, ఇక్కడ చాలామంది ఉన్నారు. ఒకసారి ఆ ఆదివాసీలతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
మడక ముంగమ్మ.
ఇప్పుడు ప్రతిరోజు దంచుతారా మీరు?
ప్రతిరోజు దంచుతాం సార్.
మరి అంటే ఇప్పుడు దంచిన తర్వాత వీటిని ఎట్లా క్లీన్ చేస్తారమ్మా?
సార్
అంటే జల్లు ఇసురుతారా?
చెరుగుతా.
ఈ బియ్యం అన్ని మరి మీరు ఈ వడ్లన్నీ కరేత సాగేనా? అంటే అడవులలో సాగు చేస్తారు కదా, అవేనా మొత్తం?
అదే మొత్తం.
మరి ఇప్పుడు మీ ఇంటి ముందు మిల్లు పెట్టారు కదా, మరి రేపు కూడా మరి ఇలాగా మీకు దంచే భారం తగ్గింది కదా, మరి మీకు సంతోషంగా ఉందా?
ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది సార్. ఉంది.
ఆ ప్రతి ఇంట్లో కూడా ఇలాగే దంచుతుంటారమ్మా?
ఇలాగే దంచుంటాం సార్.
ఇప్పుడు ఇందులోంచి వచ్చినటువంటి బియ్యం కూడా చాలా క్వాలిటీతో ఉంటాయి, అంటే మంచిగా నాణ్యతతో ఉంటాయి అంటారు కదా. మీరు అందరు కూడా ఇప్పుడు ఇవే తింటారా, మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళినవి ఏమైనా తెచ్చుకుంటారా?
ఇవే తింటాం సార్.
మరి ఇప్పుడు మిల్లు లేనప్పుడు ఇప్పుడు దంచట్లేదు మీరు, ఇప్పుడు ఇంట్లోనే ఇప్పుడు దంపు దంచట్లేదు, మిల్లు లేదు, అప్పుడు మరి మీరు మిల్లు పట్టుకోవడానికి ఏమన్నా ఆడు వేరే ప్రాంతానికి వెళ్ళే వాళ్ళు ఏమన్నా?
చెర్ల వెళ్ళే వాళ్ళని.
అంటే అక్కడ మిల్లు పట్టిస్తారా?
మిల్లు ఆడిపిస్తాం మిల్లే.
ఇప్పుడైతే మీకు ఈ భారం తగ్గినట్టే.
ఇప్పుడు తగ్గినట్టే.
గ్రామస్తులందరూ ఏం చెప్తున్నారు మరి?
సంతోషం ఉన్నది, సంతోషం ఉన్నది.
సంతోషమే. ఓకే అమ్మ, మీ పేరు?
భద్రమ్మ సార్.
అమ్మ?
భద్రమ్మ సార్.
భద్రమ్మ. ఇప్పుడు మీరు కూడా ఇలాగే దంచుతారా ప్రతిరోజు?
దంచుతాం సార్. చేతులంతా మొత్తం బొబ్బులు వచ్చేటాయి సార్.
కిందికి రా. అంటే దంచే క్రమంలోనమ్మా కొంచెం కాలు తీయమ్మా. అమ్మ కొంచెం కాలు ఉన్ని ఉన్ని అబ్బాయి ఉన్ని, నో ప్రాబ్లం. మీరు దంచే క్రమం అంటే ఏమైంది మీకు?
అంటే చేతులు బాగా నొప్పి వచ్చేటాయి సార్.
అంటే దంచి దంచా?
అవును సార్, దంచి దంచి బాగా కష్టపడేటాం సార్ మేము. ఇప్పుడు మిల్లు వచ్చింది సార్, మాకు సంతోషం.
ఆదివాసీలు గత కొంతకాలంగా కూడా దంపుడు బియ్యం మీదే జీవనాధారంగా అవుతుంటారు. అంటే వీటిని దంచుకున్న తర్వాతనే వాళ్ళు అన్నం వండుకునే పరిస్థితి. ఇప్పుడు మహిళ కూడా మనకు చెప్తుంది, దంచడం వల్ల చేతులు కూడా బొబ్బర్లు వచ్చాయనేది చెప్తుంది. ఇప్పుడు ఆమె మహిళ కూడా చాలా సంతోషం వ్యక్తం చేసే పరిస్థితి. ఎందుకంటే మినీ రైస్ మిల్ వచ్చింది కాబట్టి వాళ్ళకు వాళ్ళకు ఒక ఇంత డబ్బులు ఆదా అవుతాయి, శ్రమ భారం తగ్గుతుంది, ఆమెకి నొప్పులు కూడా ఉండవు, చేయి నొప్పులు కూడా వచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఫైనల్గా ఏం చెప్తావు అమ్మ పోలీసులకి? అంటే ఏర్పాటు చేశారు కదా మీకోసం వాళ్ళు పోలీసు అంతా గవర్నమెంట్ పోలీసు ఏర్పాటు చేస్తారు, ఏం చెప్తాను వాళ్ళకి?
Thank you చెప్తా, thank you చెప్తా సార్.